అందరికీ నమస్కారం. శ్రీ వెంకటలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు అమర్నాథ్ రెడ్డి జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా ఈరోజు పది మందికి సహాయం చేయాలని సంకల్పంతో అమర్నాథ్ రెడ్డి మా ట్రస్ట్ ప్రెసిడెంట్ అయినాను. కావున ఈరోజు ఆయన ఎంతోమంది అన్నదానం చేయాలని అనుకున్నాం. కానీ వేచకులు రోడ్లపైన మత్స్యతం లేని వాళ్ళు చాలామంది తిరుగుతున్నారన్న ఈరోజు మనం ఏదన్నా కానీ ఒక కొంచెం హెల్ప్ చేయాలా, కానీ పది మందికి బట్టలు కానీ కటింగ్లు గడ్డలు చేసి మత్స్యతం లేని వాళ్ళకి సహాయం చేయాలని ఆ ఆలోచన కలగడము మాకు చాలా సంతోషంగా ఉంది. మా ట్రస్ట్ మెంబర్స్ అయినా పిల్లలు ప్రతి ఒక్కరు అందరిగా కలిసి మాతో కూడా నడిచి మాతో కూడా సహాయం చేయడం చాలా సంతోషకరమైన విషయం. ప్రతి ఆదివారం మేము వేసవికాలం రోడ్ల పైన ఉండే వాళ్ళు ప్రతి వారంలో ప్రతి మా శక్తిని కాడికి అన్నదానం చేస్తున్నాము ప్రతి సండే. అలాగే మేము ప్రతి ఎవరికైనా బ్లడ్ కావాలంటే బ్లడ్ డొనేషన్ చేయడం కూడా మాకు చాలా సంతోషకరంగా ఉంది. అలా అనాథాశాలు ఎవరైతే చనిపోతారో వాళ్ళకు కూడా దాన సంస్కారాలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే గోరక్షణ కూడా ఏదైనా టౌన్లో గోవులు ఏదైనా చాలా ఇబ్బంది పడిపోయి ఏదైనా ట్రాక్టర్లో ఆటోలో గుద్దిపోవడం వలన దాంట్లో కూడా చేపించి చూపించడం కూడా జరుగుతున్నది. మా పిల్లలు ఎప్పుడైనా ఎనీ టైంలో ఎవరికైనా చనిపోయినా రక్తదానం చేయడానికైనా అర్ధరాత్రి పిలిచినా వచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు. ఈ కరోనా టైంలో మేము కరోనాలో వచ్చి కరోనా టైం నుంచి స్టార్ట్ చేశాము. ఈ చేసిన దానికి ప్రతి పిల్లలు కూడా నాకు సహకరించి మంచి మనసు చేసుకొని ప్రతి పిల్లలు అర్ధరాత్రి అయినా కానీ పగులైనా కానీ ఎప్పుడైనా వచ్చి పిలిచి వెంటనే వస్తే మనకు చర్య తీసుకోవడం జరుగుతుంది. అమర్నాథ్ రెడ్డి అయితేనేమి, ప్రశాంత్ రెడ్డి అయితేనేమి, మన రఘు అయితేనేమి, మన అంజీ అయితేనేమి, మా పిల్లలు చాలా మంది కూడా మాకు సిద్ధంగా చేసేదానికి ఉన్నారు. ఇలాంటి సేవా కార్యక్రమం మళ్ళీ ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి చేయాలని మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు ఏమనగా మా ఫ్రెండ్ యొక్క పుట్టినరోజు సందర్భముగా ఇలాంటి వ్యక్తులను ఎక్కడున్నా మేము వాళ్ళను గుర్తించి వాళ్ళకు మంచి విషయాలను కానీ మంచి కటింగు, బట్టలు ఇలాంటివి చేయడం జరిగినది. ఇలాంటి పుట్టినరోజులు మా మిత్రుడు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం.
సక్కైపో సక్కైపో.
పారే పారే వద్దులే, వద్దు తీ పారే, కొత్త కొత్త తీసి ఇచ్చలే.
కొత్తగా ఇచ్చాంలే, తీసేది తీసేయి పెద్దయినా.
ఏనా
యో అవి తీసేయి, కొత్త ఇచ్చాంలే, తెచ్చాంలే కొత్త. ఇదో ఇదో
కొత్త కూడా
కొత్త కూడా లేదు.
నీకేం కావాలా? ఏది?